గాడ్ ఫాదర్ చిత్రంతో రీసెంట్ గా హిట్ ని అందుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. 2023 సంక్రాంతికి వాల్తేరు వీరయ్యగా ముస్తాబవుతున్నారు. మరి ఈ చిత్రానికంటే ముందు ప్రారంభమైన భోళా శంకర్ ఏమైనట్లు? ఎలాంటి అప్డేట్స్ లేవు. ఒక దశలో ఈ ప్రాజెక్టు పెండింగ్ లో పడిందనే టాక్ వినిపించింది. ఈ వాదనను బలపరిచే విధంగా చిరంజీవి కొత్త ప్రాజెక్ట్స్ ముందుకొస్తున్నాయి గానీ భోళా శంకర్ గురించి ఎలాంటి సమాచారం లేదు. ఎందరో టెక్నీషియన్స్ కి భవిష్యత్తునిచ్చిన చిరంజీవి తన బంధువైన డైరెక్టర్ మెహర్ రమేష్ ని నిర్లక్ష్యం చేస్తాడా? అయితే డైరెక్టర్ గా మెహర్ రమేష్ ట్రాక్ రికార్డ్ అంతగా బాగోలేదు. ప్రభాస్ తో రూపొందించిన బిల్లా చిత్రం ఒక్కటే హిట్ అయింది. ఎన్టీఆర్ తో తెరకెక్కించిన శక్తి మూవీ ఫ్లాప్ అయింది. ఎన్టీఆర్ తోనే తెరకెక్కించిన మరో చిత్రం కంత్రి కూడా ఫ్లాప్ ని మూటగట్టుకుంది. వెంకటేష్ తో రూపొందించిన షాడో చిత్రం డిజాస్టర్ అయింది. ఈ నేపథ్యంలో మెహర్ రమేష్ కి ప్రముఖ హీరోలు, నిర్మాతలు అవకాశం ఇవ్వటానికి ముందుకు రాలేదు. చిరంజీవి చొరవతో అవకాశం ఇచ్చిన భోళా శంకర్ యూనిట్ కూడా వెనుకంజ వేస్తోందా అనే సందేహం సినీ పరిశ్రమలో నెలకొంది. ఈ సందేహానికి తెరదించారు చిరంజీవి. ఇటీవల వాల్తేరు వీరయ్య సెట్స్ లో మెహర్ రమేష్ పుట్టినరోజుని ఘనంగా జరిపారు మెగాస్టార్. మెహర్ రమేష్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాడు. మొత్తానికి వాల్తేరు వీరయ్య తర్వాత భోళా శంకర్ ని ట్రాక్ లోకి తెస్తున్నారని కన్ఫర్మ్ అయింది.